మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! మందకృష్ణ గారి నాయకత్వం! మందకృష్ణ గారి నాయకత్వం! అంబేద్కర్ ఆశయాలను! అంబేద్కర్ ఆశయాలను!
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం.
mrps 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక్కడ కదిరి పట్టణం నందు అంబేద్కర్ కూడలికి విచ్చేసినటువంటి నా యొక్క మాదిగ జాతి బిడ్డలకు, విద్యార్థులకు, ఉద్యోగులకు, mrps నాయకులకు అందరికీ ఉద్యమాభివందనాలు. ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత 30 సంవత్సరాలలో ఈ ఉద్యమము స్టార్ట్ అయింది. అంటే 2004వ సంవత్సరము జూలై 7వ తేదీన ప్రకాశం జిల్లాలోని ఈదుమూడి అనే చిన్న గ్రామంలో ఈ mrps ఉద్యమం అనేది దాదాపు 20 మందితో ఈ ఉద్యమము పుణికి పుచ్చుకున్నది. మరి ఈ ఉద్యమం, mrps ఉద్యమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, నాడు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎస్సీలోని ఉపకులాలలో కొన్ని కులాలు మాత్రమే ఈ 15% రిజర్వేషన్ పొందడం జరిగింది. మిగతా ఎస్సీలోని ఉపకులాలు ఏమాత్రము అరకొరగా ఉపయోగించుకుంటున్నారు అనేది యొక్క ముఖ్య ఉద్దేశము. దాన్ని అనుసరించి మందకృష్ణ మాదిగ గారు ఈ mrps ఉద్యమాన్ని స్థాపించి అంబేద్కర్ గారు కనిన కలలు అంటే ప్రతి సామాజిక వర్గానికి, ప్రతి ఉపకులానికి అందరికీ ఈ ఫలాలు అందేటట్లు ఆనాడు ఆయన రాజ్యాంగంలో రిజర్వేషన్ పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగానే
mrps ఆవిర్భావ దినోత్సవానికి, అలాగే సామాజిక ఉద్యమకారుడు, మాదిగల ముద్దుబిడ్డ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి జన్మదినానికి విచ్చేసినటువంటి నా యొక్క మాదిగ సోదరులకు అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రాజ్యాంగానికి స్ఫూర్తిగా ఎస్సీ వర్గీకరణ ఏబిసిడీలు జరగాలనే ఉద్దేశంతో 30 సంవత్సరాల క్రితం మాన్యశ్రీ మందకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ mrps ఉద్యమం ప్రతి ఒక్క మాదిగ ఆర్థికంగా, విద్యా, ఉద్యోగాలలో సమాన హక్కులు రావాలనే ఉద్దేశంతో దృఢ సంకల్పంతో స్థాపించబడింది. ఆనాటి నుంచి మందకృష్ణన్న నాయకత్వంలో ప్రతి మాదిగలు ఎంతో క్రమశిక్షణతో అన్నగారిచ్చిన ప్రతి ఒక్క పిలుపుని విజయవంతం చేసుకుంటూ రావడం జరిగింది. mrps ఉద్యమం స్థాపించిన కొంతకాలానికే ఈ ఉద్యమం యొక్క లక్ష్యం నిజమైనదిగా భావించి అన్ని పార్టీలు మద్దతు తెలపడం జరిగినది. అలాగే 1999లో ఎస్సీ వర్గీకరణ చేయడము, ఆ ఎస్సీ వర్గీకరణ 4 సంవత్సరాలు ఉండడం వల్ల ఎంతోమంది మాదిగలు 25,000 ఉద్యోగాలు, ఎంతోమంది డాక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇలా జరగడం జరిగింది.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన మందకృష్ణ అన్న 59వ జన్మదిన శుభాకాంక్షలు. ఎస్సీ మాదిగలందరము అన్నకు రుణపడి ఉండడానికి ఇది ఒకటి అవకాశం. 1994లో ఉద్యమం 20 మందితో స్టార్ట్ చేసి ఎక్కడ కూడా మెదవకుండా ఇప్పటికి 30 సంవత్సరాలు పూర్తి చేసిన గణతంత్ర ఒక మందకృష్ణ మాదిగకే దక్కుతుంది. అన్న ఆ రోజు కూడా 1994లో మాదిగలని చెప్పుకోవడానికి భయపడే వ్యక్తులు ఈరోజు అన్న ఉద్యమం వల్ల ప్రతి ఒక్కరు మాది కుటుంబము మాదిగంటూ ప్రతి వారు మాదిగని చెప్పుకునే రోజు వచ్చిందంటే కేవలం అది మందకృష్ణ వల్లే మనకు అభిరుచి. నెక్స్ట్ మాదిగలంటే అంటరానితనంగా, మాదిగలంటే ఎక్కడో వీళ్ళు అంటే అంటుకుంటే ముట్ట అవుతుంది అనే రోజుల్లో కనీసం సర్పంచ్ కూడా మనం దగ్గర రాని రోజుల్లో ఈరోజు మాదిగలంటే ఒక దేశ ప్రధాని వచ్చి నా కుటుంబ సభ్యులు మీరంతా అని ప్రపంచ వ్యాప్తంగా చూసేటట్లు మనకు ఆ రోజు అన్న మనకు పిలుపు మేరకు ప్రధానమంత్రి గారు మన పేరు పేరున మనకు పలికించినారు. నా కుటుంబ సభ్యులకు ఏం అన్యాయం జరిగినా, నా కుటుంబ సభ్యులకు ఏ వర్గీకరణ కావాలన్నా నేనున్నాను అని చెప్పిన మొదటి వ్యక్తి దేశ ప్రధాని. ఆ ప్రధానికి మనం చేసే పనులు మందకృష్ణ గారు ఎన్నో కష్టపడి ఎక్కడ రాజకీయకు లొంగకుండా, డబ్బుకు లొంగకుండా 30 సంవత్సరాలు తన నిర్విలంగా పోరాటం చేస్తే ఆ పోరాటానికి గుర్తించి దేశ ప్రధానే మనల్ని మాదిగలుగా గుర్తించి మీకు వర్గీకరణ చేస్తా, మేము అధికారంలోకి వస్తానట్లే అని చెప్తే ఎన్డీఏకి మద్దతు ఇచ్చాం. అత్యధిక మెజార్టీతో 160 సీట్లు గెలిపించిన ఘనత ఒక ఎస్సీ మాదిగలందరము తప్పకుండా ఓట్లేసి ఈ పొద్దు మనము రాష్ట్ర స్థాయిలోనూ నిలబడినాం. ఈ